హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు వీడియో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇన్ని రోజుల నుంచి చేద్దామని కూడా మా అమ్మాయి వాళ్ళు లేరని చెప్పి మా అమ్మాయిల కోసం అయితే ఆగాను. ఒకదాన్నే తినాలంటే నాకు అసలు అయితే ఏదో చేసుకోవాలనిపించదు. ఇంకా మా పిల్లల కోసం అయితే ఆగాను. మా అమ్మాయి వాళ్ళు ఏంటంటే హాలిడేస్ కాబట్టి నాలుగు రోజులు అక్కడ, నాలుగు రోజులు మా దగ్గర, అత్తయ్య వాళ్ళ దగ్గర అట్లా ఉంటా ఉన్నారనమాట. సో మొత్తానికైతే నిన్న మామయ్య అయితే పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఇంక ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేస్తాను. చట్నీ చేస్తాను మా అంటే చట్నీ వద్దు మా సాంబార్ చేయమా అని చెప్పి అయితే అడిగారు. యాక్చువల్గా చాలామంది పిల్లలు ఏంటంటే దోశని ఇష్టపడతారు. కానీ మా ఇంట్లో డిఫరెంట్ ఏంటంటే మా పిల్లలు అయితే ఇడ్లీ ఇష్టంగా తింటారు. దోశ కంటే కూడా బాగా ఎక్కువగా ఇడ్లీ ఇష్టపడతారు అనమాట. దాంట్లో మళ్ళా ఈ రోజు అయితే సాంబార్ చేయమన్నారు. సరే సాంబార్ ఇడ్లీ చేద్దాంలే పిల్లలు అడిగారు కదా అని అయితే ఇడ్లీ పెట్టేశాను. ఈ ఇడ్లీ ఈ ఇడ్లీ కుక్కర్ కూడా నాకైతే మా అమ్మ అయితే కొనిపెట్టారనమాట. మా పెద్ద పాప పుట్టినప్పుడు నాకు ఇంకా ఇడ్లీ పిల్ల ఇడ్లీ తింటదిలే అక్కడ అని చెప్పేసి, ఇక్కడ యాక్చువల్గా రోటీ తింటారు కదా, ఆ పిల్లకి పొళ్ళు రాలేదు, చిన్న పిల్లలు ఆ రోటీ ఎలా తింటారు ఏంటో అని ఇడ్లీ అయితే చేసి పెట్టమ్మా అని చెప్పి ఇడ్లీ అది అయితే కొనిచ్చింది అనమాట దీక్ష. ఇంకా ఆ రోజు చీరాల్లో అయితే తీసుకున్నాము. అది బాగా అయితే ఇప్పుడు నాకు యూజ్ అవుతా ఉంది. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేశాను ఇంకా పిల్లల కోసం. ఇడ్లీ అను ఇంకా సాంబార్ కోసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మరి బ్రేక్ఫాస్ట్ చేశారా ఫ్రెండ్స్? ఒక్కొక్క ఇది వచ్చేసి తొమ్మిది ఇడ్లీ అనమాట. మొత్తం నైన్ ఇడ్లీ ఒక్కొక్కసారి. ఒక వాయి తీసేసాను, ఇంకొక వాయి కూడా పెట్టేస్తా ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ లేవగానే ముందు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే మా వారు కూడా మళ్ళీ డ్యూటీకి వెళ్తారు కాబట్టి తినేసి వెళ్తారని ఫాస్ట్గా అయితే పెట్టేశాను. మార్నింగ్ ఐదింటికే లెగ్స్ పెట్టేశాను అనమాట. ఎర్లీగా వెళ్తున్నారు తనని చెప్పేసి. ఇంకేంటి ఫ్రెండ్స్, మరి మీరైతే బ్రేక్ఫాస్ట్ చేశారా? ఏం బ్రేక్ఫాస్ట్ చేశారో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ఇంకేంటి ఫ్రెండ్స్, మరి అయితే అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? మీ బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇంకొక వాయి కూడా పెట్టేసి ఇది ఇవ్వగానే ఇంకా సాంబార్ కూడా చేసేస్తే ఇంకా పిల్లలు అయితే తినేస్తారు. పిల్లలు తినేసి ఆడుకుంటే సగం పని అయిపోతే నాకు అయ్యిద్ది స్నానం చేపిస్తే వాళ్ళకి. ఇంకో పక్క అయితే పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఇంకొక వాయి కూడా పెట్టేశాను. అంటే తొమ్మిది తొమ్మిది ఇడ్లీయే కాబట్టి మా నలుగురికి కావాలి కదా అని చెప్పేసి ఇంకో పక్క ఏమో సాంబార్కి కూడా పప్పు అయితే రెడీ అవుతుంది అనమాట. పప్పు కొంచెం ఉడకగానే ఇంకా టమాటాలు, చింతపండు అవన్నీ అయితే వేసేస్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్, మరి అయితే మీ బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే మన ఛానల్ ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరేం తిన్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.